ఈరోజు వచ్చేసి డే 8. నిన్న డే 7 మనం గాంగేరి నుంచి హరిద్వార్కి అయితే ప్రయాణం అయ్యాము. ఆ వీడియో ఎవరైతే మిస్ అయ్యుంటారో ఖచ్చితంగా అయితే చూడండి. ఈరోజు డే 8. ఈరోజు మనం హరిద్వార్లో ఉన్న రెండు పుణ్యక్షేత్రాలను అయితే దర్శించుకుందాము. చాలా పవర్ఫుల్ అయిన దేవతలు అన్నమాట. సో అక్కడికే మనం వెళ్తున్నాము. అందులో ఫస్ట్ వచ్చేసి మానసాదేవి టెంపుల్, రెండు చండీదేవి టెంపుల్. ఫస్ట్ మానసాదేవి టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాము. హరిద్వార్లో బిల్వ పర్వతం మీద అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో మానస అంటే మనసులో ఉన్న కోరికలను తీర్చే దేవత అని అయితే అంటూ ఉంటారు. శక్తి దేవి యొక్క అవతారం అని కూడా చెప్పవచ్చు. చాలా పవర్ఫుల్ అయితే. పురాణాల ప్రకారం మానసాదేవి నాగరాజ వాసుకి కుమార్తెగా జన్మించింది. శక్తి యొక్క అవతారమైన ఆమె భక్తుల యొక్క కోరికలు నెరవేర్చే అమ్మవారిగా ప్రసిద్ధి చెందింది. భక్తులు ఇక్కడ తీర్థయాత్ర చేస్తూ కొబ్బరికాయ, నూలు పోగు కట్టి కోరికలు కోరుతారు. కోరిక నెరవేరిన తర్వాత తిరిగి వచ్చి నూలు విప్పడం ఆనవాయితీ. ఇప్పుడు వచ్చేసి చండీదేవి టెంపుల్ గురించి తెలుసుకుందాము. ఇది కూడా హరిద్వార్లో నీలా పర్వతం మీద అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. గంగా నది తీరంలో హరిద్వార్ నుండి కొంచెం దూరంలో ఉంటుంది. ఇక్కడికి రూప్వే కూడా ఉంటుంది. రెండింటికి రూప్వే ఒకటే, ఒకే టికెట్ మీద రెండు రూప్వే అయితే ఎక్కొచ్చు మనము. అలాగే రెండింటికి మెట్లు కూడా ఉంటుంది. మెట్ల ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు. సో ఈ చండీదేవి పురాణం ప్రకారం పార్వతీదేవి యొక్క శక్తి మాయా రూపంగా చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారం ఇక్కడ దేవి నిగంబ అనే రాక్షసులను సంహరించింది. తర్వాత ఋషి ఆది శంకరాచార్యులు ఈ ఆలయాన్ని 8వ శతాబ్దంలో స్థాపించారు అని చెబుతూ ఉంటారు. ఇది కూడా శక్తిపీఠంలో ఒకటిగా భావించబడుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మానసాదేవి, చండీదేవి ఆలయాలు కలిసి త్రికోణ శక్తి త్రికోణ యాత్రలో భాగం. మూడవది మాయాదేవి ఆలయం హరిద్వార్ నగరంలోనూ ఉంది. సో ఇప్పుడు మనం ఈ రెండు టెంపుల్ని అయితే దర్శించుకుంటున్నాము. సో మనం రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది దూరం. అక్కడ దాకా మనం వెళ్ళిపోవాలి. అక్కడ మనం రూప్ వే అయితే తీసుకోవాలి. సో ఇదే ఇక్కడ రైలు పట్టాలు అయితే ఉంటుంది. దాని కింద నుంచి అయితే మనం వెళ్ళాలి. టికెట్ అయితే ఇస్తూ ఉంటారు. సో నేను రెండు టెంపుల్కి ఒకే సబ్వే టికెట్ అయితే తీసుకున్నాను. 440 రూపీస్, 80 రూపీస్ పడింది. సో ఇక్కడ టికెట్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకి లోపలికి వెళ్ళేదానికి దారి అయితే ఉంటుంది. చెకింగ్ చేస్తారు వాళ్ళు. టికెట్ని ఇలా ఒక పంచింగ్ ఇచ్చేసి మనల్ని ఎక్కిస్తారు. సో ఈ గుడిపై ఇప్పుడు మనం మానసాదేవి టెంపుల్ పైకి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడికి మనము నడుచుకుంటూ కూడా రావచ్చు, ఈ రూప్ వేతో కూడా రావచ్చు. సో కింద అయితే భక్తులు నడుచుకుంటూ అయితే వస్తున్నారు ఈ టెంపుల్ ని దర్శించుకుందామని. సో నేను లోపలికి అయితే వెళ్ళిపోయాను. అక్కడ షూ ర్యాక్ లో మన షూస్ ఇప్పేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అక్కడైతే పెడుతూ ఉన్నారు. సింగిల్ అయితే అలా పెట్టేస్తూ ఉన్నారు. అదే ఒక నలుగురు ఐదుగురు అయితే వాళ్ళు ఒక స్లిప్ అయితే ఇస్తూ ఉన్నారు దానికి సంబంధించి నెంబర్ రాసి. సో అది మళ్ళీ మనం దాన్ని కలెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని, నూలు పోగు నేను కట్టలేదు. సో దర్శించుకున్నాను. హారతి తీసుకొని అక్కడి నుంచి అయితే రిటర్న్ అయితే బయలుదేరాను. సో మళ్ళీ అదే సబ్వే మీదుగా అక్కడి నుంచి అయితే వచ్చేసాను. అక్కడ మనకి రూట్స్ అలాగే బోర్డు మీద మనకి యారో మార్క్స్ అయితే ఉంటుంది ఎగ్జిట్కి సంబంధించి, అన్నిటికి సంబంధించి. సో వాళ్ళు చెప్తూ ఉంటారు, అక్కడ ఎవరిని అడిగినా మనకి చెప్తారు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో అలా నేను ఎగ్జిట్ అయితే అయిపోయాను. సో ఇప్పుడు మనం చండీదేవి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ఆటోలు అయితే ఉంటుంది. సో వాళ్ళతో కూడా వెళ్ళొచ్చు, లేదా నేనైతే అక్కడి నుంచి కొంచెం నడుచుకుంటూ అక్కడ హరిద్వార్ గంగా హారతి ఇస్తుంటారు కదా, గంగా నది దగ్గరికి అయితే వెళ్ళాను. సో అక్కడైతే ఒక ఆటో అయితే అటు సైడ్గా వెళ్తూ ఉండింది. సో ఆ ఆటో అయితే ఎక్కాను. 50 రూపాయలు అయితే తీసుకున్నాడు. కరెక్ట్గా మనల్ని చండీదేవి ఎగ్జిట్ ఎంట్రింగ్ పాయింట్ ఉంటుంది కదా సబ్వే, అక్కడైతే డ్రాప్ చేశాడు. సో అలా కొంచెం దూరం నడుచుకొని నేను అక్కడ కూడా సబ్వే అయితే ఎక్కాను. సేమ్ ఇదే టికెట్ అయితే ఎక్కడ కూడా చూపించాను. సో వాళ్ళు పంచింగ్ చేసి పంపించారు. ఇక్కడ దీనికి దానికి తేడా ఏంటంటే ఒక 20 రూపీస్ అయితే డిఫరెన్స్ అయితే వస్తుంది అంతే. సో ఇక్కడ చాలా షాపింగ్స్ అయితే చాలా అయితే ఉంటుంది పిల్లగాయలకు సంబంధించి. అలాగే ఒక మాల్ లాగా అయితే ఉంటుంది ఈ టెంపుల్ ఎంట్రింగ్ లో, చండీదేవి టెంపుల్ ఎంట్రింగ్ లో. సో ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని సబ్వే అయితే ఎక్కాను. సో అలా భయంకరంగా అయితే ఉంది ఇక్కడ కింద. సో అలా నేను గుడి పైకి అయితే వెళ్ళిపోయాను. సో ఇక్కడ కూడా సేమ్ ఇంతే, మన షూస్ ఇక్కడ ర్యాక్ లో పెట్టేసి అక్కడ ప్రసాదం అయితే ఇస్తుంటారు వీళ్ళు ప్రైవేట్ గా. అంటే షూ ర్యాక్ లో పెట్టడం ఫ్రీ, అక్కడ బయట పెట్టడం. సో మనకి కొంచెం భయంగా ఉంటుంది కదా ఎవరైనా తీసుకెళ్ళిపోతారని. సో అందుకని వాళ్ళ దగ్గర ఇచ్చేసి ప్రసాదం అయితే తీసుకున్నాను ఇక్కడ. సో తీసుకొని నేను లోపలికి అయితే వెళ్ళాను. సో నేను ప్రసాదం అక్కడే పెట్టేసి లోపలికి వెళ్ళి చండీదేవిని అయితే దర్శించుకున్నాను. చాలా బాగా జరిగింది దర్శనం. అలాగే చాలా మంది పెద్దవాళ్ళు అయితే వచ్చున్నారు ఇక్కడికి. సో ఇక్కడ కొన్ని వీడియోల ఫోటోలు అలా తీసుకొని ఇక్కడ కాళీమాత టెంపుల్ కూడా ఉంటే ఇక్కడ కూడా దర్శించుకున్నాను. సో అలా నేను మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. అలా కిందకు వచ్చేసి సేమ్ అటు నుంచి దిగేసి అక్కడ చెరుకు రసం అయితే తాగాను. సో అక్కడి నుంచి మళ్ళీ ఆటో వేసుకొని మళ్ళీ అక్కడికైతే వెళ్ళిపోయాను. ఫ్లైఓవర్ కిందకైతే ఆపేశాడు. సో వీడు కూడా 50 రూపాయలు అయితే తీసుకున్నాడు. సో అలా ఇక్కడ ఫుడ్ తినేసి సాయంత్రం దాకా ఇక్కడే ఉండి ఇక్కడ గంగా హారతి అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చిన జనాలు అయితే ప్రతిరోజు తిరణాలం ఇక్కడ, అంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ ఈ వాటర్ వచ్చేసి ఫ్లోయింగ్ చాలా ఫాస్ట్ గా అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో కొండల పైన వర్షం పడితే ఇక్కడ చాలా అయితే ఫాస్ట్ గా అయితే ఉంటుంది ఈ వాటర్. మామూలుగా ఒక ఫస్ట్ లో వచ్చినప్పుడు మేము ఈ వాటర్ లో దిగి ఇక్కడైతే స్నానం అయితే చేసాము. కానీ ఇప్పుడైతే ఇక్కడ భయంకరంగా అయితే ఉంది, చూసుకోండి. సో ఇక్కడ గంగాహారతి తీసుకొని ఇలా షాపుల మీదుగా వెళ్తూ ఉన్నాను. సో ఇక్కడ కొన్ని వందల షాపులు అయితే ఉంటుంది. మనల్ని ప్రతి ఒక్క సామాన్లు అయితే ఇక్కడైతే దొరుకుద్ది ప్రతి ఒక్కటి. సో అలాగే బట్టలు కూడా కొంచెం చీప్ గానే దొరుకుతుంది ఇక్కడ. సో అలా నడుచుకుంటూ ఫుడ్ తినేసి అలా నా రూమ్ కి అయితే వెళ్ళిపోయాను. సో ఈ రోజుతో ఈ రెండు టెంపుల్ దర్శించుకున్నాను, మొత్తం బాగా జరిగింది. ఈ రోజు ఖర్చు వచ్చేసి తక్కువలో తక్కువ 900 అయితే అయింది ఈరోజు ఖర్చు వచ్చేసి. నా ఫుడ్కి అలాగే దాని టికెట్కి, టెంపుల్కి వెళ్ళాం కదా, వాటి అన్నిటి కలిపి ఒక 900 అయితే అయ్యింది. ఈ రోజు ఖర్చు వచ్చేసి నేను మన డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో నా అన్ని వీడియోలు అయితే ఫాలో అవ్వండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది నా ట్రిప్ గురించి. సో అది ఈ వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.